హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండారా? అందరూ బాగుండాలని ఆ దేవుని కోరుకుంటున్నానండి. ఈరోజు ఈ కరువు పనికైతే వచ్చాం ఫ్రెండ్స్. మా ఊరు వాళ్ళందరూ చూడండి, చిన్న కాలువ కాదు, మరుగు కాలువలు. కాలువలలో పాములు అవన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్.
పెంజరు బొమ్మ
ఏది వస్తుందా? ఇదిగో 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 ఫ్రెండ్స్ చూడండి, మేము కరువు పనికి వచ్చున్నాము. చూడండి పాములు ఎలా ఎలా ఉందో చూడండి, మరుగు కంతిరీగులు.
కంత్రీగులు, కంత్రీగులు, కుట్టే కంత్రీగులు.
చూడండి పాము చూడు ఎట్ట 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 మునుకో ఉందో. బా, లో బ్యాటరీ అయిపోయింది. ఇక్కడ చూస్తే కంతిరీగులు, ఇటు చూస్తే మరుగు, ఈ పక్క చూస్తే జనాలు చూడండి ఎట్లున్నారు. చూడండి
పని చేసే జీవాలు.
ఇంకో జనాలు, కరువు పనికి వచ్చిన వాళ్ళు జనాలు ఇలా అందరూ.
మీ అత్త చూడు అదే కరువు పని చేసుకుంటా వాళ్ళు కొబ్బరి తింటున్నారు గమ్మగా.
సరైన కాటి పీసా ఐదు కేజీలు
మా ఇది ఒకటేనా పాము? ఇదే
అదిరిపోయినది కలుపు కలుపు
పాము అంటే ఒకటే రెండు మూడు పాలు అని చెప్పి
ఒక పాము అయినదే.
కర్రతోనా తీర కర్ర
కర్ర అంతే మధుగట్లంట.
ముట్టుగత్తి అంటే నాయన
మొట్టగత్త అంటే అండి అది అన్న చూస్తాం పాముని కింద మన దగ్గర ఇంకొకటి ఎవరికి అంత అడిగితే పాములు
బా నేల పాములే
తలకాయ ఏందన్న అంతలా ఉందానికి?
కంత్రి
మన కాడ ఒకటే కదా ఉందా? వాళ్ళ కాడ మేము చూడనా?
ఆ బ్యాచ్లు అడిగితే తెలుసు.
మన కాడ ఒకటే ఉందా?
మా దగ్గరికి పోయి అటు తీరదా వీడియో దాన్ని?
ఏందా దాన్ని కలిపెడతా
ఏది అసలు కనిపించలేదా?
తల్లి పెడితే వెళ్ళిపోద్ది.
తీరా
అమ్మిడి చేస్తారు వాళ్ళకి
రెండు పాములు.
రెండా?
రెండు పాములు అంటారు.
ఏం తలకాయ ఆడుందా?
ఇదిగో తలకాయ పెట్టుకునే
అయ్యే ఫోటో అదే కంత్రీగులు ఉన్నాయి ఆడ, అందుకని వదిలేసే
నీ చెయ్యి అడ్డంగా ఉందాడా?
పెట్టి తీస్తే అవుతుంది.
వంకగా పెట్టబోతుంది. నేను కలిపెడతాను తగ్గినా నువ్వు తీస్తుండు కనిపిస్తుంది.
ఆ పామును కలిపెడతా
ఇదే పావా
అదే చెప్పాను రుగ్గదంట అది ఎదురు ఫోన్ కానీ లాగేస్తున్నారు కానీ
ఇప్పుడు కనిపిస్తుండు తీబాబు.
బాది బాది పాము ఇంకా దగ్గరకు పో. ఇదే మట్లా కనిపెట్టాలి అసలు కనిపెట్టలేను కిందకనా?
ఇంకో
అవునా? అది అది కిందకే కిందకే అది అది
కనిపించిందా? ఇదిగో తలకాయ.
కలిపెట్టమా?
కలిపెట్టాను నేను కలిపెట్టాం కదా, లేస్తుంది పైకి.
అప్పుడు దాకా ఏడే ఉన్నాను. అది ఒకటే రెండు అయినా అంత పెద్దది ఉందా?
ఒకటే ఒకటే మంచి ముదిరిపో.
నువ్వు తలకాయింది అంతలా ఉందా? ఏం పాము వస్తుందా?
నేలపామే అన్నదా?
మట్టా కట్టాను కడతా.
ఇదే నేను నన్ను పొగబట్టద్దు.
రక్తం పెంజరి, నేలపాము
అరే ఏంది ఇదే? ఏం ఏం పాము అది ఎంతలా ఉందా?
ముదురు ముదురు పాము, నేలపాము.
నేలపాము వెళ్ళారా బిత్తరనా మధ్య అసలు చూసుకో ఇప్పుడు పుష్టిగా
చేప కప్ప బప్ప దిది ముదురుపోయింది, చేప తిరిగిపోయింది బాగా.
సూర్యుడు తగులుతుంది అనమాట. అంటే నీకు బాగా బలం.
ఏంది ఆ తలకాయ కూడా అంతలా ఉందా చూడండి.
ఏంది ఆరగదింగ ఉంది ఆయన ఒక పక్క.
నువ్వు ఎట్ట మాట్లాడేదే?
అది
ఏ ఏదో ఉన్నట్టుంది దానికి, ఏదో తినేసినట్టుందా?
ఏం తినలేదులే.
పావునా మీ దెబ్బ మీదకా తోక పడుకుని పైకి లాగుతారు మీ బాబు.
ఆడు మింగు మింగుంది, ఆడు మింగుంది ఏందో. ఇప్పుడు బాగా కనిపిస్తుందిలే.
పైకి లాగా తీయరా పావునా.
ఇప్పుడు బాగా కనిపిస్తుంది.
ఇగోడి మింగి
ఏంటా తీయడమా?
అంతే
లాగు బంగళా. వాళ్ళు ఆడే కూర్చున్నారు అసలు. అరే పావును కొడుతురా.
చూస్తుంది ఇప్పుడు.
ఎవరి సార్ మనసాలు చూస్తుందా?
ఇదిగో చూస్తా,
ఏ పగబట్టద్దేమో అనేది
ఇదిగో చూస్తా మన చైలా బిట్టు
కనిపిస్తుందిలే, పగబట్టద్దేమో.
పోతుంది వెనక్కి, వెనక్కి పోతుంది, పడిగెత్తది ఇప్పుడు. కర్ర తీసుకుని దింగుతా దింగ వెళ్తాడట.
తీసా.
అది కూడా బుంకునే
పాము పన్నులు చేసినట్టు పాములు ఉన్నట్టు
కంత్రీగులు కనిపివా చూడండి ఫ్రెండ్స్.
కంట్రీ గౌపుతురా.
మరుగు చూడండి ఈ కాలువలో ఎలా ఉందో.
పాము కొడతాడు రక్త పింజరే.
పావును కొడుతున్నాడు.
మొత్తం కరువు పనికి వచ్చిన అందరూ, జనాలు అందరూ
పామును కొట్టేదానికి పిలుస్తూ నువ్వు అరే రా.
జనాలు అందరూ కరువు పనికి వచ్చున్నారు.
భయంకరమైన పాము ఇది.
వాళ్ళ దగ్గర భూమి నిలపమా?
మాట అని చెప్పగా మంగళమ్మ నాగుపాము కాదు, రక్త పింజరం చెప్ప.
వెళ్ళిపోయిందా రక్త పంజరా?
ఉంది ఉంది
రక్త పింజరి,
ఉందా?
బిల్లులు బిల్లులు అంటుంది.
చిన్న పాము కాదు, రక్త పింజరి.
నా పాము కాదు అది. కనిపించిందరా?
కలరా కలరా పాము చూస్తా.
కదిలీలేవా? కదిలీలేవా?
వదిలే
ఫోన్లో ఫోన్లో తీస్తా ఉంటారు దాన్ని ఇందాక నుంచి. పాము పింజరి అది చూడాలంటే ధైర్యం
ఇంకోటి రా, ఏడరా
గో గో రక్త పంజరాడా.
చాలదు నీకు. ఫోన్ తీస్తా ఉంటారు, దాంట్లో బలి పెడతా ఉంటారు, తీస్తా ఉంటారు.
రే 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 రే
కరిచిందిరా, నా కరిచిందిరా,
పాము పాము.
పగబట్టద్దా? పగబట్టద్దా?
బాగా కనిపిస్తుంది అది.
చూడండి కాలువ చూడండి ఎలా ఉందో, మురుగి మొత్తం.
నేను ఈ కర్ర కూడా ఎత్తుకుపోయినారు, ఎత్తుకోపోతావా? నేను బాగాలంటే ఆ కొసలు బాలు ఈ పక్కే పెట్టాలి.
లేకపోతే ఏడాది పెట్టేసి
ఏడకొస్తే మళ్ళీ వేరే దగ్గరకు పోతాను.
ఏదిరా పాము చూసా?
ఇక్కడికి వస్తావా రావు?
అదే
ఆయనకి యూట్యూబ్ లో పెడతాలే,
ఏనకు రావా?
యూట్యూబ్ లో పెడతాలే,
యూట్యూబ్లో పెడతారా నాకా?
నీ మాకు బాగా చెప్పి ముందు
యూట్యూబ్ లో ఫోన్ లో దాంట్లో చూద్దులే టీవీలో.
నేను వీడియో తీస్తుంటున్నా వీడిని మిమ్మల్ని.
ఎవరిని?
వచ్చి
ఇంకా ఏ దేనికి వచ్చావా?
పనికి కాల పని, కరువు పనికి.
ఏం పనే? ఎట్టుందా కాలువ?
పాములు తిరుగుతున్నాయి, పాములు పాములు.
పాము వచ్చి ఫోటో తీసింది.